ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. దీన్ని రుద్రగాయత్రి అంటారు. కాశీ అత్యంత పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం. ఎటువంటి ప్రళయ సమయంలో అయినా సరే, అనేక బ్రహ్మాండాలు మునిగిపోయినా, ప్రళయంలో కలిసిపోయినా సరే కాశీ మాత్రం ఏ విధమైనటువంటి చెక్కు చెదరకుండా ఉంటుందని మహాశివపురాణంలో చెప్పబడింది. అటువంటి ప్రళయ సమయాల్లో శివుడు తన త్రిశూలం మీద కాశీని నిలబెట్టి కాశీలోనే ఉంటాను అని తన భక్తులకు చెప్పడం జరిగింది. అత్యంత పవిత్రమైనటువంటి ఈ కాశీక్షేత్రంలో అనేక ఘాట్లు ఉన్నాయి. వాటిలో మణికర్ణికా ప్రదేశం, మణికర్ణికా ఘాట్ అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. దీన్ని గురించి శివపురాణంలోనూ అటు విష్ణు పురాణంలోనూ మనకి కొన్ని ఇతివృత్తాలు కనిపిస్తాయి. ఒక కథ ప్రకారం శివుని సమక్షంలో విష్ణువు ఇక్కడ తన సుదర్శన చక్రంతో ఒక గొయ్యిని తవ్వుతాడు. దాన్ని తమ చెమటతో నింపుతూ ఉండగా విష్ణువు యొక్క చెవి కుండలం మణికర్ణిక అందులో పడుతుంది. ఇంకో కథ ప్రకారం పార్వతీదేవి తన చెవి పోగుని ఇక్కడ దాచిపెట్టి దాన్ని వెతకమని శివుణ్ణి కోరుతుంది. దానికోసం వెతుకుతూ శివుడు అక్కడే ఉండిపోవటం వల్ల మణికర్ణికకు అంత ప్రాధాన్యత వచ్చింది. ఇక్కడ దహనమయ్యేటువంటి శరీరాల తాలూకా ఆత్మను శివుడు స్వయంగా మణికర్ణిక కనిపించిందేమోనని అడుగుతాడట. మణికర్ణికా ఘాట్కు మహాశ్మశానం అని పేరు. అసలు మొత్తం కాశీకే మహాశ్మశానం అని పేరుంది. దాంట్లో అత్యంత ప్రాధాన్యమైనటువంటి మణికర్ణికా ఘాట్లో ఈ మణికర్ణికా ప్రదేశానికి మహాశ్మశానం అనేటువంటి పేరుంది. ఈ మణికర్ణికా ఘాట్ గురించి అటు విష్ణు పురాణంలోనూ ఇటు మహాశివ పురాణంలోనూ అనేక వృత్తాంతాలు మనకి చెప్పబడ్డాయి. ఈ ఘాటులో ముఖ్యంగా మధ్యాహ్నం పన్నెండు గంటలప్పుడు చేసేటువంటి స్నానం అత్యంత పవిత్రమైనటువంటిది. అలాగా కాశీయాత్రలో భాగంగా మణికర్ణికా ఘాట్లో మధ్యాహ్నం పన్నెండు గంటలకు గనక స్నానం చేసినట్లయితే మనకి తప్పనిసరిగా ముక్తి లభిస్తుంది. అలాగే ఈ ఘాట్లో శవాలను దహనం చేస్తారు. అలా దహనం చేసేటువంటి శవాల నుంచి వచ్చేటువంటి పొగ ఈశ్వరునికి, విశ్వేశ్వరుని ఆలయానికి తగులుతూ ఉంటుంది. కాబట్టి ఈ శవాలు ఏవైతే శరీరాలు దహిస్తా దహించబడతాయో వాటి ఆత్మలకి తప్పనిసరిగా ముక్తి లభిస్తుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైనటువంటి ఈ ఆలయాన్ని కాశీయాత్రలో భాగంగా ప్రతి వాళ్ళు దర్శించుకోవాల్సి ఉంది. అలాగే ఈ ఘాట్లో ఉన్నటువంటి తారకేశ్వరాలయ ఆలయంలో పరమశివుడు మరణిస్తున్నటువంటి వారి చెవిలో తారకనామం ఉపదేశిస్తుంటాడని చెప్పబడింది. ఇక్కడ మరణించిన వారికి మోక్షం ప్రసాదించమని పరమశివుడు విష్ణువుని కోరినటువంటి ప్రదేశం కూడా ఇదే.
కాశీకి వెళ్ళిన వారు తప్పకుండా మణికర్ణికా ఘాట్ వెళ్ళి గంగలో స్నానం చేస్తారు. అయితే మనం సంవత్సరంలో ఏ కొద్ది రోజుల్లోనే కాశీకి వెళ్ళగలం. కానీ జగద్గురు ఆదిశంకరాచార్యులు వ్రాసినటువంటి ఈ మణికర్ణికాష్టకాన్ని ప్రతిరోజు వింటే మణికర్ణికా ఘాట్లో గంగా స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. ఇంతటి పవిత్రమైనటువంటి మణికర్ణిక మీద శంకరాచార్యులు వారు మణికర్ణికాష్టకాన్ని రచించారు. ఈ అష్టకాన్ని ప్రతిరోజు వింటే పాపాలు నశించి తప్పనిసరిగా ముక్తి పొందుతారు. ఓం త్వత్తీరే మణికర్ణికే హరిహరౌ సాయుజ్య ముక్తిప్రదౌ వాదంతౌ కురుతః పరస్పరముభౌ జంతో ప్రయాణోత్సవే మద్రూపో మనుజయోయమస్తు హరిణా ప్రోక్త శివస్తక్షణాః తన్మజ్జాద్భృగులాంఛనో గరుడః పీతాంబరో నిర్గతః ఇంద్రాద్యాస్త్రిదశా పతంతి నియతం భోగక్షయే పునః జాయంతే మనుజాస్తతోపి పశవః కీటా పతంగాదయః ఏ మాతర్మణికర్ణికే తవ జలే మజ్జంతి నిష్కల్మషాః సాయుజ్యేపి కిరీటకౌస్తుభధర నారాయణాస్యుర్నరా కాశీ ధన్యతమా విముక్తనగరీ సాలంకృతా గంగయా తత్రేయం మణికర్ణికా సుఖకరీ ముక్తిర్హి తత్కింకరీ స్వర్లోకస్తులిత సహైవ విబుధైకాస్యాం సమబ్రహ్మణాః కాశీ క్షోణితలే స్థితా గురుతరా స్వర్గో లఘుత్వం గతః గంగాతీరమనుత్తమం హి సకలం తత్రాపి కాశ్యుత్తమాః తస్యాం సా మణికర్ణికోత్తమతమా ఏత్రేశ్వరో ముక్తిదః దేవానామపి దుర్లభం స్థలమిదం పాపౌఘనాశక్షమం పూర్వోపార్జిత పుణ్యపుంజగమకం పుణ్యైర్ధనైః ప్రాప్యతే. దుఃఖాంబోధిగతో హి జంతుః నివహస్తేషాం కథం నిష్కృతిః జ్ఞాత్వా తద్ది విరించినా విరచితా వారాణసీ శర్మదా లోకాః స్వర్గసుఖాస్తతోపి లఘవో భోగాంతపాతప్రదాః కాశీ ముక్తిపురీ సదాః శివకరీ ధర్మార్థమోక్షప్రదాః ఏకో వేణుధరో ధరాధరధరః శ్రీవత్సభూషాధరः యోప్యేక కిల శంకరో విషధరో గంగాధరో మాధవః ఏ మాతర్మణికర్ణికే తవ జలే మజ్జంతి తే మానవాః రుద్రా వా హరయో భవంతి బహవస్తేషాం బహుత్వం కథం త్వత్తీరే మరణం తు మంగళకరం దేవైరపి శ్లాఘ్యతే శక్రస్తం మనుజం సహస్ర నయనైర్ద్రష్టుం సదా తత్పరః ఆయాంతం సవితా సహస్రకిరణైః ప్రత్యుద్గతో భూత్సదాః పుణ్యోసౌ వృషగోధవా గరుడః కిం మందిరం యాస్యతి మధ్యాహ్నే మణికర్ణికా స్నపనజం పుణ్యం న వక్తుం క్షమః స్వీయైరబ్దశతైశ్చతుర్ముఖధరో వేదార్థదీక్షా గురుః యోగాభ్యాసబలేన చంద్రః శిఖరస్తత్పుణ్యపారంగతః స్వత్తీరే ప్రకరోతి సుప్తపురుషం నారాయణం వా శివం కృచ్ఛ్రై కోటిశతైః స్వపాపనిధనం యచ్చాశ్వమేధైః ఫలం తత్సర్వే మణికర్ణికా స్నపనజే పుణ్యే ప్రవిష్టం భవేత్. స్నాత్వా స్తోత్రమిదం నరః పఠతి చేత్సంసారపాధోనిధిం తీర్త్వా పల్వలవత్ప్రయాత్ సదనం తేజోమయం బ్రహ్మణః. ఇది శంకరాచార్య విరచిత మణికర్ణికాష్టకం సంపూర్ణం. మీరు కూడా ఈ మణికర్ణికాష్టకాన్ని ప్రతిరోజు వినండి. అన్ని పాపాల నుండి పరమేశ్వరుని దయతో ముక్తి లభిస్తుంది. స్వస్తి.